అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా lilly మొక్క గురించి వివరంగా చెప్తాను. ఓస్ lilly మొక్కేనా మాకు తెలియదులే అనుకుంటున్నారా? ఇక్కడే మనం అందరం పొరపాటు పడతాం. lilly మొక్క ఇలా గెల వదిలి, ఆ గుత్తి వదిలి, ఆ గుత్తి పువ్వులుగా మారి పువ్వులు పూయటానికి ఎన్ని గండాలు ఉంటాయో ఏంటో అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరంగా మీకు చెప్తాను. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాదు, లైక్ చేయండి, అలాగే ఛానల్ని షేర్ చేయండి, నా ఛానల్కు సపోర్ట్గా ఉండండి మీరందరూ. వీడియోని అయితే పూర్తిగా చూడండి, చాలా యూజ్ఫుల్ వీడియో అన్నమాట ఇది మీకు. అయితే ఈ గుత్తి రావడానికి ఎన్ని గండాలు ఉంటాయి అన్నది నేను ఇప్పుడు చెప్పాను కదా. మనకు ఈ గుత్తి రావడానికి ఈజీగా వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ లోపల ఒక టైపు పురుగులు అన్నమాట. లోపల నుంచి తొలిచేసి పువ్వులు గల ఇలా పైకి వస్తుంది. వచ్చినప్పటికీ ఆ గలను మరి పువ్వులు పూయనివ్వదన్నమాట. అలా వడలిపోతుంది, అలా మధ్యలోకి ఇలా కుళ్ళిపోయి వంగిపోయి పోతుంది అన్నమాట. ఇది పెద్ద సమస్య అన్నమాట lilly మొక్కలు. నాకు అర్థమయ్యేది కాదు ఫస్ట్ ఫస్ట్ నేను చాలా బాధపడేవాడిని. అదే గుర్తు వచ్చేటప్పటికి ఆహా గుర్తు వచ్చింది పువ్వులు పోస్తుంది అనుకునేవాడిని. ఇంకా పువ్వులు విచ్చుకునే టైంకి మధ్యలోనే ఇలా వంగిపోయేది. ఏంటి ఎవరైనా ఇచ్చేసారా, ఏంటి ఇరిగిపోయింది అనుకునేటప్పటికి అప్పుడు నాకు అర్థమైంది. లోపల చింపి చూస్తే అప్పుడేమో అది ఒక ఎఫెక్ట్, ఫంగస్ పురుగులు ఎఫెక్ట్ వల్ల అలా జరిగిందని తెలిసింది. ఇక దీనికి ఏం చేయాలి అన్నది బాగా ఆలోచిస్తే నాకు ఒక ఉపాయం తట్టింది. ముందు అది సాయిల్ నుంచి ఎఫెక్ట్ అవుతుందన్నది నేను గమనించాను అన్నమాట. సాయిల్ మనకు మెయిన్ సాయిల్ కా బాగా చక్కగా ఉండాలనుకున్న ఆ దుంపలు కూడా చూసేటప్పటికీ ఆ దుంపలకు ఒక బూజు పెట్టినట్టుగా అలా ఉండేది. దీనివలన ఇలా అవుతుందని నేను ఏం చేశానంటే చక్కగా ఆ దుంపలను తీసేసి నేను చక్కగా వాటికి మంచి ఒక ఏంటంటారు మంచి ఫంగిసైడ్లో ముంచేసి ఉంచాను. అదే నేను ఎప్పుడు వాడుతూ ఉంటాను షాఫ్ అండి. ఆ షాఫ్ పౌడర్ని నేను వాడుతూ ఉంటాను. ఆ పౌడర్లో నీళ్లు కలిపేసి అందులో దుంపను అలా ఒక రెండు మూడు గంటలు వదిలేశాను అనమాట. వదిలేసి నెక్స్ట్ ఏం చేశానంటే ఆ పాత మట్టిని అంతటిని తీసేశాను. తీసేసి ఆ ప్లేస్లో కొత్త మట్టిని రెడీ చేసుకున్నాను. ఆ కొత్త మట్టిలో ఏం కలిపాను అనుకుంటున్నారా? మంచిగా బలానికి కౌ మాన్యూరు, అలాగే మన ఇంట్లో ఉండే వెజిటేబుల్ పిల్స్ అన్నీను, అలాగే శనగకాయల పొట్టు, వేరుశనగ పొట్టు, నెక్స్ట్ ఇంకేంటంటే అందులో వేపపిండి కలుపుకున్నానండి. వేపపిండి చాలా యూజ్ అయ్యింది నాకు. మీరు కూడా ఇటువంటి సమస్యను ఎదుర్కొంటే వేపపిండిని చక్కగా కలిపేసుకోండి. ఆ వేపపిండిని చక్కగా కలిపేసి ఆ మిక్స్లో దుంప నుడిచాను. అలా దుంప నుడిచినాక ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లం లేకుండా పువ్వులు చక్కగా విచ్చుకుంటున్నాయి, పువ్వులు చక్కగా వస్తున్నాయి అన్నమాట. మరి మీరు కూడా ఈ విధంగా చేయండి. అలాగే మనకు lilly ఫ్లవర్స్కు మీద పురుగు పట్టడం చాలా తక్కువ. ఇదొక్క సమస్య తప్ప మిగతా విషయాల్లో మనం అన్నిటినీ మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు పైన ఏమైనా తెల్ల నల్లి పురుగులు కానీ అటువంటివి ఏమైనా పట్టినట్టుకుంటే మన ఇంట్లో ఉండే రెమెడీస్, మన ఇంట్లో వాడుకునే ద్రావకాలని చక్కగా వాడుకోవచ్చు. ఏ కుంకుడుకాయ రసమో, షాంపూ వాటరో, లేకపోతే డిటర్జెంట్ వాటరో ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటే కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. lilly పువ్వులు మీకు ఇష్టమైతే ఇష్టమని కామెంట్ చేయండి. మరి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి. Happy gardening, all the best.